కదా, కాంగ్రెస్ నమ్మద్దనేవాడు కదా, కిషన్ రెడ్డి ఇద్దరిని తిట్టినోడే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి ఆ విషయంలో సోము వీర్రాజు బ్యాలెన్స్డ్గా వెళ్ళాడు. తెలుగుదేశంతో పొత్తే లేదు, అట్టని దాంతో మేమెందుకు పొత్తు పెట్టుకుంటాం అన్నాడు. వైసీపీ మీద విరుచుకుపడ్డాడు.
హ్మ్.
కానీ అతనికి ఆర్థిక స్తోమత లేకపోవడం, కుల అండ లేకపోవడంతో ఆయన్ని పక్కన పెట్టి ఈవిడ్ని తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడు వచ్చినప్పటి నుంచి నా కులము, నా కుటుంబము, మా చెల్లి, మా అక్క, మా బావ లెక్కనే ఉన్నది తప్పించి పార్టీ కోసమైతే ఇవాళకి వాళ్ళ వైసీపీలో టికెట్లు రానోళ్ళు, వైసీపీలో టికెట్లు మారిన వాళ్ళలో అసంతృప్తిని క్యాష్ చేసుకోవచ్చు కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అవును.
ఓ టీముని పెట్టి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ మనుషులు ఏమన్నా పంపించింది, అప్పుడు jagan కూడా కలవరపడతాడే.
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు జనసేనతో పొత్తు వలన కొంతమందికి టికెట్లు రావు, అక్కడ ఉన్నట్టు తెలుగుదేశం క్యాండిడేట్కి వచ్చేయండి అయ్యా అని చెప్పొచ్చుగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
ఇది చేస్తే వీళ్ళని వాళ్ళని కలుపుకెళ్ళగలిగితే కనీసం నాకు తెలిసి నలభై యాభై సీట్లు బలమైన అభ్యర్థులు దొరుకుతారు, చాలా బలమైన అభ్యర్థులు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఎనిమిది గెలిచారు, పద్నాలుగు చోట్ల సెకండ్ ప్లేస్లో ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
ఆ ప్ర అంతకంటే ఎక్కువ వస్తుంది ఇక్కడ.
హ్మ్.
కానీ ఈవిడ అసలు ఆ ఎఫర్ట్లు ఏం పెట్టట్లా, అదే సమస్య.
అవును. రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు ప్రజలు జాతీయ పార్టీలను ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఎంపీ ఎలక్షన్ సంబంధించి జాతీయ పార్టీని యాక్సెప్ట్ చేయలేకపోతుంటే అక్కడ కాంగ్రెస్ వచ్చింది, అది కాదు. ఆహ్, ఇక్కడ సంక్షేమం గాని, లేదంటే ఇంకోటి గాని డామినేట్ చేస్తున్నాయా?
రెండు రాష్ట్రాల్లో కాదు, ఆంధ్రాలో ప్రస్తుతం అది ఉంది.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో అయితే ఇప్పుడు జాతీయ పార్టీల వైపుకి మొన్నటిసారే మొగ్గు చూపెట్టారు, నాలుగు బీజేపీ, మూడు వైసీపీ.
అవును. హ్మ్. అంటే ఈసారి ఎన్ని ఎంపీ స్థానాలు పెరుగుతాయనేది కూడా చూడాలి తెలంగాణలో.
ఈసారి కూడా చెప్పింది పది స్థ పది వస్తున్నది కాంగ్రెస్కి అని ఇచ్చింది, అంటే బీఆర్ఎస్కి మూడు ఐదే, అంటే అక్కడ భారీగా మార్పు వచ్చేసినట్టు.
పదొస్తాయి. అవును. అవును. ఆ! అవును. అదే. అవును. హ్మ్.
అక్కడ దాదాపుగా ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఉనికి కోసం కొట్టుకోవాలి ఫ్యూచర్లో పెట్టింది అనేది.
అంటే అసెంబ్లీలో కొట్టారు కాబట్టి భారీగా పెరిగింది కాబట్టి ఇక్కడ దీన్ని కూడా పెరుగుతాయనా?
అలా అని కాదు, దీంట్లో పార్లమెంట్ దాంట్లో కూడా అడిగారు వాళ్ళు, అక్కడ సోనియా ఇంపాక్ట్ అనేటువంటి కనిపించింది.
అదే. అవును.
ఇప్పుడు దాన్ని మోడీ వైపుకి మార్చుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు.
హ్మ్. అంటే రెండు, రెండు జాతీయ పార్టీలే కదా! అక్కడ అది నేననేది.
అదే వాళ్ళిద్దరి మధ్యనే నడుస్తుంది ఫైట్.
హుహు.
అందులో బీఆర్ఎస్ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో థర్డ్ పొజిషన్లో ఉండబోతోంది.
హ్మ్. హ్మ్.